నియోజకవర్గంలో ప్రజలకి నాయకుల్లా కాకుండా ప్రజల కోసం పనిచేసే సైనికుల్లా ఉన్నాడు ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి అని చెప్పేసి కేటీఆర్ చెప్పిన పరిస్థితి కనిపించింది. అయితే ఇదే సందర్భంలో మీ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు, అదేవిధంగా సంక్షేమ పథకాలు మొత్తంగా ప్రజలకు ఎలాంటి సేవలు అందించారు మీ తరపు నుంచి?
ఈరోజు అంటే నేను ఐదు సంవత్సరాలు అంటే నేను ఎమ్మెల్యేగా కాగలిగిన దేశంలోనే ఆశ్చర్యపోయే విధంగా అంటే ఒక్క నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున ఖర్చు పెడతారనేది ఎవరు కూడా దేశం మొత్తం యావత్తు దేశంలో ఏ రాష్ట్రం చేయలేని విధంగా తెలంగాణ రాష్ట్రం చేసింది. ఎందుకంటే ఇది ఏదో అబద్ధాలు మాటలు కాదు, ఒక ఇంటర్వ్యూలు ఏదో ఏదో చెప్తామని కాదు. మీరు ఏదున్నా ఒక నెట్లో ఒకసారి చెక్ చేస్తే తెలంగాణ రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యున్సీకి ఎన్ని ఎంత ఖర్చు అనేది మీకు పూర్తిగా డీటెయిల్స్ ఉంటాయి. ఎందుకంటే మా నియోజకవర్గంలో వివిధ పథకాల ద్వారా అదేవిధంగా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అయితేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఈ నా పీరియడ్లో ఐదు సంవత్సరాల్లో రెండు వేల కోట్ల పైన ఖర్చు పెట్టడం జరిగింది. రెండు వేల కోట్లు ఈ గద్వాల నియోజకవర్గంలో రొటేషన్ అయినాయి. అంటే ఇంత పెద్ద ఎత్తున డబ్బు మళ్ళీ ఒకటే నియోజకవర్గానికి ఉంటే మళ్ళీ జిల్లా రాష్ట్రంలో ఎంత పెద్ద ఎత్తున ఖర్చు పెడతారు.
అంటే మీ మీ- మీరు ఎమ్మెల్యే అయ్యాకనా లేదంటే
ఇది నా ఈ ఐదు సంవత్సరాల్లోనే నేను ఎమ్మెల్యే అయినాకనే రెండు వేల కోట్లు వివిధ పథకాల ద్వారా ప్రజలకు అందుబాటులో వచ్చినాయి.
ఆ పథకాలు అంటే ఏ ఏ పథకాలకు ఎంత ఎంత వచ్చినాయో చెప్పే ఉందా, ఏమన్నా అవకాశం ఉందా?
నేను చెప్తా. ఈరోజు రైతు బంధు ద్వారా తొమ్మిది వందల ఎనభై రెండు కోట్ల అరవై రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఎనభై ఒక్క రూపాయి మా ఈ ఐదు సంవత్సరాలలో రైతుల వ్యవసాయ రైతు కుటుంబాల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అదేవిధంగా రైతు బీమా, రైతు చనిపోతే ఈ రైతు చనిపోతే ఇన్సూరెన్స్ అనే విధానము ఎక్కడ దేశంలో లేదు. దేశంలో ఒక రైతు చనిపోతే ఆ రైతు కుటుంబం రోడ్డు పాలవుతుంది. ఆ రైతు కుటుంబాన్ని ఆదుకునాలనే ఒక గొప్ప ఉద్దేశం ఉన్న నాయకుడు కేసీఆర్ గారు. మళ్ళీ వాళ్ళని ఏ విధంగా కాపాడుకునాలని ఆలోచన దేశంలో రైతు రైతు బంధు పెట్టాలని ఎవరికి ఆలోచన రాలేదు. ఇంత రాష్ట్రాలు ఉన్నాయి, మళ్ళీ దేశంలో ఎవరన్నా పెట్టినారా? మేము పెట్టాకనే కేంద్ర ప్రభుత్వం దాన్ని కొంత ఆలోచన చేసింది. అదేవిధంగా రైతుకి ఇన్సూరెన్స్ గురించి ఎవరన్నా ఆలోచన చేసినారా? ఒక రైతు ఆలోచన, ఒక గుంట ఉన్న రైతు కూడా చనిపోతే ఆ రైతు కుటుంబం రోడ్డు పాలయ్యేది. ఈరోజు రైతు చనిపోతే కూడా ఆ రైతు కుటుంబానికి ఐదు లక్షలు ఇస్తే ఇచ్చే విధానం ఎనిమిది రోజులనే ఐదు లక్షలు ఎల్ఐసి ద్వారా ఈరోజు ఇస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ యాభై ఆరు కోట్ల అరవై ఐదు లక్షల అరవై లక్షల రూపాయలు ఈరోజు ఇన్సూరెన్స్ ద్వారా రైతులకు ముట్టింది. మళ్ళీ ఈరోజు లబ్ధిదారులు ఒక వెయ్యి ఒక వంద ముప్పై మూడు మంది దీంట్లో అంటే చనిపోయిన వ్యక్తులు. చనిపోయినారంటే ఏదో ఆత్మహత్యలు కాదు, న్యాచురల్గా చనిపోయినా ఏ విధంగా చనిపోయినా వీళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇచ్చే విధానం ఒక టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ చేయగలిగింది. కేసీఆర్ గారికి అది సాధ్యమైంది. అదేవిధంగా మళ్ళీ ఈరోజు ఆసరా పింఛన్లు అయితేమి, ఆసరా పింఛన్ల ద్వారా ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు ఈరోజు మళ్ళా ముసలమ్మలకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి ఎనిమిది వేల ఒక వంద డెబ్బై ఐదు పెళ్లిళ్ళు ఈరోజు మేము చేయగలిగినాం. అంటే తొంభై ఒక్క కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయలు ఈరోజు పేదింటి మహిళలకి ఇచ్చిన ఘనత ఒక్క కేసీఆర్కే దక్కుతుంది. ఎవరన్నా పెళ్లిళ్ళ గురించి ఆలోచించిండ్రా? ఒక్కసారి ఆలోచన చేయాల. ఇన్ని ఆలోచనలు చేసినారు ప్రజలు, ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇన్ని విధానాలు చేసిన నాయకుడు కావాలా, మోసపూరితమైన నాయకులు కావాలా, మీరే ఆలోచన చేయాల. అదేవిధంగా సీఎం సహాయనిధి కింద ఈరోజు అన్ని రకాలుగా ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై ఒకటి లబ్ధిదారులు ఉన్నారు. అదేవిధంగా వీళ్ళకందరు కూడా తొంభై తొమ్మిది కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు సీఎం సహాయ నిధి కింద మీ గద్వాల నియోజకవర్గంలో ఇవ్వగలిగినాం. అదేవిధంగా కేసీఆర్ కిట్ కొరికి, కేసీఆర్ కిట్ అంటే మహా అద్భుతమైన కిట్. ఎవరన్నా ఆ అమ్మాయి పేదింటి మహిళ గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయితే పదహారు రకాల వస్తువులతోన కేసీఆర్ కిట్ ఇస్తుండ్రి. మళ్ళీ కేసీఆర్ కిట్ అంటేనే పదహారు రకాల వస్తువులు. ఆ తల్లికి చీర ఉంటుంది, పనుకునిక పరుపు ఉంటుంది, అన్ని రకాల జాన్సన్ అండ్ జాన్సన్ పౌడర్ ఉంటుంది, అన్ని రకాల వస్తువులు ఇచ్చి కేసీఆర్ కిట్టు. మళ్ళీ ఆ కేసీఆర్ కిట్టు కొరికి ఈరోజు మళ్ళీ ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఘనత ఒక టీఆర్ఎస్ పార్టీ, మన టీఆర్ఎస్ ప్రభుత్వానికే దక్కుతుంది. అదేవిధంగా న్యూట్రిషన్ కిట్స్ ఇచ్చినాం. న్యూట్రిషన్ కిట్ అంటేనే ఇది కూడా ఎవరు చేయలేదు దేశంలో. ఎవరు న్యూట్రిషన్ కిట్ ఇవ్వాలన్న ఒక ఆలోచన కూడా రాలేదు. మూడో నెలల ఆరో నెలల రెండు సార్లు న్యూట్రిషన్ కిట్ ఇచ్చేవాళ్ళం. మళ్ళీ ఇది అది కూడా మాయమైంది ఈరోజు. ఆ న్యూట్రిషన్ కిట్ కూడా రెండు కోట్ల పైన ఖర్చు పెట్టింది మా టీఆర్ఎస్ ప్రభుత్వం. ఒక్కసారి ఆలోచన, ఇన్ని రకాల ఎన్నో రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. కార్పొరేషన్ లైన్ కానీ, ఎస్డిఎఫ్ కానీ, దళిత బంధువు కానీ, సిడిపి కానీ, సీసీ రోడ్లు కానీ, మళ్ళా ఇన్సూరెన్స్ కానీ, మా ఊరు మన బడి కానీ, రైతు రుణమాఫీ కానీ, ఇన్ని రకాలుగా ఎన్నో రకాలుగా చేయగలిగినాం. ఇన్ని చేసిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ ప్రభుత్వం. ఒక్కసారి ఆలోచన చేయాలి మీరందరూ.